Sunday వచ్చిందంటే పండగే పండగ కదా. నాకైతే మస్తు పండగ,
మెసేజ్ చేసి మెయిల్.
ఎందుకంటే నేను చెప్పింది తెస్తారనమాట మా వారు. చేపలు తినబుద్ధి అవుతుంది. మొన్న తెచ్చినవి అంతగా తినాలని బుద్ధి కాలేదు, ఎందుకంటే తలకాయని మట్టుకి కూర వండాను కదా.
దేంట్లో లాగిన్ అవుతున్నావు?
అందుకే ఈరోజు మన శాంతిగా తిన్నానమాట.
యాప్లియా?
పెద్ద చేప దొరికింది ఒకటి, బతికిన చేప ముత్యాలలో దొరికింది.
దేంట్లో
అక్కడ ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట.
డివైస్
అక్కడి నుంచి తీసుకొచ్చారు. అందులో కొంచెం చింతపులుసు వేస్తే తలకాయలు ఇంకా పొట్ట మట్టికి ఇంకా తోక కూర వండాను.
ఓకేమా? మో యాప్ లాగిన్ అయితే సిస్టమ్ ఓపెన్ చేసి ప్లేస్ లేదండి.
ఇంకా మిగతా ముక్కలన్నీ ఫ్రై చేశాను అనమాట. భలే ఉంది. కొత్తిమీర పుదీనా ఏమీ ఇలా ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం ఒక 2 గంటల నూనె పోసాను, అంతే.
నేను యాప్
మిగతావన్నీ ఫ్రై చేశాను అనమాట. ఈ పెద్ద పెద్ద ముక్కలు భలే ఉందే. నేను ఉప్పు, కారం, పసుపు, ఇంకా అల్లం పేస్ట్, అల్లము ఎల్లిపాయలు దంచిన పేస్ట్, ఇంకా ధనియాల పొడి వేసి కలిపేస్తాను, అంతే. ఇంకేమి వేయను, అందుకు అంత బాగుండిద్ది.
వస్తుందా?
వండుతుంటేనే స్మెల్ బాగా వస్తుంది.
నేను యాపిల్లో లాగిన్ చేస్తా, లేకపోతే ఎప్పుడైనా లాగిన్ చేస్తాను.
పల్లెటూళ్ళలో ఇలాగే వండుకుంటాం మామూలుగా. వేరే అంటే అందరూ ఇలాగే వండుకుంటారు, కాకపోతే అందులో మసాలాలు ఎక్కువ వేస్తారు. కానీ నేను అలా వేయను. ఈ మధ్య అందరికీ గ్యాస్ ప్రాబ్లం ప్లస్ ఏమేమో వస్తున్నాయి కదా, సో అందువల్ల వేయట్లే నేను ఏమి. చాలా పెద్ద చేప కదా, అందుకు పీసెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, చాలా పీసెస్ వచ్చినాయి. ఒక్కొక్కటి చూడండి ఎంతలా ఉందో, నాకు భలే నచ్చినాయి. మొత్తం 7 ముక్కలు ఫ్రై చేశాను అనమాట. మిగతావన్నీ కూర వండాను. తింటంటే తినబుద్ధి అవుతుంది, భలే ఉంది.
మరి టీవీ లాగిన్
తినేసాను, ఒక చేప ముక్క తినేసాను, ఫ్రై ముక్క. నాకు తలకాయ అంటే చాలా ఇష్టం. తలకాయలో గుజ్జు ఉండిద్ది కదా, ఆ కన్ను ప్లస్ లోపల తలకాయలో గుజ్జు ఉండిద్ది కదా, ఆ గుజ్జు కోసం నేను తలకాయ తింటాను.
మా వారు అంటారు, అందుకోసం నీకు చేప తలకాయ వచ్చింది అంటారు. మామూలు మైండ్ లేదంటారు. కానీ చాలా నేను ఏమంటారు నెమ్మదిస్తున్నాను అనమాట. చాలా ఓపిక, చాలా సెన్సిటివ్ ప్లస్. సో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నా కర్రీ ఫ్రై ఎలా ఉందో.